Lalitha News కి స్వాగతం. నిరుపేదలు ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకుని గత 3 ఏళ్లుగా నివాసం ఉంటున్న పేదల గుడిసెలను తొలగించేందుకు వచ్చిన రెవెన్యూ మున్సిపల్ అధికారులు పోలీసులు వెనుదిరిగి పోవాలంటూ పెట్రోల్ బాటిళ్లతో గుడిసెవాసులు ఆందోళన నిర్వహించిన సంఘటన mahabubabad జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమీపంలో చోటు చేసుకుంది. ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు పోలీసులకు వ్యతిరేక నినాదాలతో గుడిసెవాసులు హోరెత్తించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ పట్టణ అధ్యక్షుడు సీతారాం నాయక్ మాట్లాడుతూ కలెక్టరేట్ సమీపంలోని సర్వే నెంబర్ 255/1లో ప్రభుత్వ భూమిలో నిరుపేదలు గత 3 ఏళ్లుగా నివాసం ఉంటున్న గుడిసెలను అధికారులు ఇప్పటి వరకు పలుమార్లు కూల్చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. దినసరి కూలీలు వేసుకున్న గుడిసెలను కూల్చేందుకు పోలీసుల బలగాలతో రెవెన్యూ మున్సిపల్ అధికారులు వచ్చారని, పట్టణంలో మాజీ ప్రజాప్రతినిధులు వందల ఎకరాల్లో భూములు కబ్జా చేసి రియల్ ఎస్టేట్ దందాతో చేస్తున్న భూములను స్వాధీనం చేసుకోకుండా పేదలు నివాసం ఉంటున్న గుడిసెలను కూల్చేందుకు వచ్చిన అధికారులను అడ్డుకుంటున్నారని హెచ్చరించారు. గతంలో పోలీసులు అక్రమ కేసులు బనాయించి మహిళలను జైల్లో పెట్టించారని ఆరోపించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి పేదలు నివాసం ఉంటున్న గుడిసెలను కూల్చివేయవద్దని, లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేసి కలెక్టరేట్, ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు.
సంవత్సరాల కంచి ఉంటున్నామండి. 3 సంవత్సరాల కాలం నుంచి ఒక 20 సార్లు మా గుడిసెలు బీకడం జరిగింది. మా ఆడోళ్ళ మీద అనేకమైన పోలీసు వాళ్ళు అనేకమైన దాడులు చేసిర్రు, మమ్మల్ని కొట్టిర్రు, జైలుకు తీసుకుపోయారు, చిత్రహింసలు పెట్టారు. ఒక్కొక్కరిని ఆడోళ్ళని చూడకుండా కూడా గలీజ్ గలీజ్ మాటలు పోలీసు వాళ్ళు విపరీతంగా మమ్మల్ని కొట్టి గుంజుకపోయి జీబులల్లో వేసుకొని మమ్మల్ని పోలీసులు స్టేషన్లో పెట్టి అరికాళ్ళే అరికాళ్ళే లంచముండలు దొంగ ముండలు సిగ్గుల్లేవే మీకు అనుకుంటా మమ్మల్ని విపరీతంగా ఘోరంగా ఘోరంగా ఘోరాతి ఘోరమైన మనుషులకి మాలంటలకు రాని మాటలు కూడా పోలీసు వాళ్ళు మమ్మల్ని ద్వేషించుకుంటూ ఆ ఘోరంగా మమ్మల్ని కొట్టి 9 రోజులు జైలుకు పోయి వచ్చిన రోజులు ఉన్నాయండి. ఇప్పటికైనా ఇన్ని సంవత్సరాలు కాదు, ఇంకా 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు కానీ మేము ఇక్కడే ఉంటాము. ఇదే పోరాటం చేస్తే మా భూమి మాకే కావాలి, మాది మాకే కావాలి, మేము పోము ఇక్కడి నుంచి. ఎంతమంది దాడులు, ఎమ్మెల్యే దిగి రావాలి. మీరు మాకు సపోర్ట్ ఉంటే మేము గెలుస్తాము, మీరు మద్దతు ఇస్తే మేము గెలుస్తామంటే ఊరు ఊరు వాడ వాడ ఇల్లు ఇల్లు తిరిగి మా సిపిఎం పార్టీ మా పోరాటం ఎమ్మెల్యే గెలుపు కోసం మేము ప్రచారం చేసినాం. అలాంటిది కూడా మా మీద ఇంత జాలి దయ లేకుండా ఇవాళ కుర్చీ ఎక్కంగానే మా సిపిఎం పార్టీ గుర్తురాట్లే, మా గుడిసెలు గుర్తురాట్లే, మేము గుర్తురాట్లే. ఇది న్యాయం అయితే అస్సలే కాదు. ఎమ్మెల్యే దిగి వచ్చేంత వరకు మాకు ఇందిరమ్మ ఇండ్లు కానీ పట్టాలు కానీ ఇచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు, పోయేదే లేదు. ఇక్కడ సావో రేవో వాళ్ళతోని మేమే తేల్చుకుంటాం. ఇక్కడ 3 సంవత్సరాలు, ఇప్పుడు గత 3 సంవత్సరాల కంచి ఉంటాను. ఇప్పటి నుంచి మాకు మంచినీళ్ళు కానీ దూప కానీ ఏది కానీ మా పార్టీ చూసుకుంటుంది. కుర్చీ ఎక్కంగానే మేము అయిపోయినాం కదా, మాది తీరింది, మా అవసరం తీరిందని ఇవాళ కుర్చీ ఎక్కి చేతులు జాడియడం అనేది కరెక్ట్ కాదు. మేము ఇక్కడి నుంచి పోయే ప్రసక్తే లేదు. ఏం చేస్తారో చూద్దాం, వాళ్ళ మేమా చావో రేవో తేల్చుకుంటామండి. ఖచ్చితంగా ఈయనే ఉంటాము, పోము. ఇంకా 10 కేసులైనా పోతాం, ఇంకా 10 రోజులు కాదు 3 నెలలైనా జైల్లో ఉంటాము, వస్తాము. కానీ భూమిని మాత్రం వదిలే ప్రసక్తే లేదు.
గుర్వి రోడ్డు సమీపంలో ఉన్న సర్వే నంబరు 255/1లో ఇందులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల క్రితం భూపోరాటం చేయడం, ఎర్ర జెండాలు బాతి పేదల పక్షాన నిలబడి ఇక్కడ జెండాలు బాతడం జరిగింది. అటువంటి మురళీనాయక్ గారు అప్పుడు వచ్చేసి మాకు ఓటు వేసి కనుక మీరు గెలిపిస్తే మీకు పట్టాలు ఇస్తాం, మీకు ఇంటి జాగాలు ఇస్తాం, మీకు ఇందిరమ్మ ఇండ్లు కాలనీ కట్టిస్తా అని అనేక మాయ మాటలు చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ పట్టాలు ఇవ్వాల్సిన ప్రభుత్వం, వాళ్ళ అండగా నిలబడాల్సిన ఎమ్మెల్యే ఈరోజు వాళ్లకు అధికారులను ఇక్కడ పంపించి ఈ గుడిసెల మీద దాడులు చేసడం సిగ్గు చేయటాన్ని మేము అంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.